రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసింది ఎవరు? కాంగ్రెస్. మన రాష్ట్రాన్ని లోటు బడ్జెట్ లోకి నెట్టింది ఎవడు? కాంగ్రెస్. మన పిల్లల భవిష్యత్తును నాశనం చేసింది ఎవడు? కాంగ్రెస్. 2019 ఎన్నికలలో ఆ రోజు కేంద్రంలో ఏడా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు అని చెప్పి ఈ chandrababu naidu పోయి కాంగ్రెస్ వాడిని సంకెక్కినాడు. పాపం భస్మం అయిపోయి ఆ పార్టీ దేశంలోనే లేకుండా పోయింది. ఆ పార్టీ ఏం చేయాలని తెలియక పైన నరేంద్ర మోడీ 2 మంత్రి పదవులు తీసుకున్నాడు. ఈడేమో బీజేపీ వాళ్ళకు 2 మంత్రి పదవులు ఇచ్చినాడు, కేంద్రంలో ఏమో ఈయన 2 మంత్రి పదవులు తీసుకున్నాడు. ఆడ ఇద్దరు పిల్లల్ని కన్నాడు, ఈడ ఇద్దరు పిల్లల్ని కన్నాడు. ఏమైందో ఏమో ఉండేటుండి వాళ్ళతో సంసారం విడిపోయినారు, విడాకులు తీసుకున్నాడు. ఆ రోజు వరకు బాగా ముద్దులు పెట్టుకుంటూ తిరిగినాడు. మోడీని మించిన నాయకుడు లేడు, మోడీ కన్నా తెల్లవాడు లేడు, మోడీ ఎంత ముసలివాడైనా కూడా ఇంకా గ్లామర్ మెయింటైన్ చేశాడని చెప్పింది ఇదే chandrababu నాయుడే. ఏమైందో ఏమో తెలియదు, ఉండేటుండి ఒకరోజు విడాకులు తీసుకొని మళ్ళా మోడీని తిట్టడం మొదలు పెట్టాడు. మళ్ళా మొన్నటి ఎన్నికలలో పవన్ కళ్యాణ్ నాయుడు ఎవరా సినిమా యాక్టర్ పనికి మాలినోడు, వానికి 10 ఓట్లు ఉన్నాయని మాట్లాడినాడు. మళ్ళా ఈ రోజు ఎలక్షన్ల దగ్గరకు వచ్చే కొద్దీ బా పవన్ కళ్యాణ్ మించినోడు ఎవడైనా ఉన్నారా, ఆ సినిమా చూసి చచ్చిపోవచ్చు అని చెప్పి చెప్తాడు. ఎవరు? ఇదే chandrababu naidu. ఏ రకంగా అయితే రాష్ట్రంలో ఈ రోజు అన్ని రాజకీయ పార్టీలు ఏకమై జగన్మోహన్ రెడ్డి గారిని లేకుండా చేయాలని అనుకుంటున్నాయో, ప్రతి నియోజకవర్గంలో కూడా పేరు మోసిన రాజకీయ నాయకులందరూ కూడా ఒకటైతారు. ఎందుకంటే మాకు ఏ అండా లేదు, మా కాడ వేల కోట్ల ఆస్తులు లేవు, మా కాడ పెద్ద పెద్ద కిరీటాలు పరిచయాలు ఏమీ లేవు. మాకుండేదంతా మీ ఆశీర్వాదము, మీ అభిమానము, మీ ప్రేమ ఉంటే రాజకీయం చేయగలుగుతాం, లేకుంటే రాజకీయం చేయలేం. కానీ ఇక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఒకడేమో హైదరాబాద్ లో రియల్ ఎస్టేట్, ఒకడేమో సారా వ్యాపారం, ఒకడేమో టేకు వ్యాపారం, ఒకడేమో టుంబ్యాక్ వ్యాపారం, ఒకడేమో కాంట్రాక్ట్లలో కమిషన్లు, వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నారు. సంపాదించుకొని ఈరోజు అందరూ సైకిల్ పార్టీలో చేరాలని చూస్తారమ్మా. ఒకడేమో దూరాలని చూస్తాడు, ఒకడేమో ఆపాలని చూస్తాడు. వాళ్ళ బాధ అట్టుంది ఈరోజు. కానీ ఎందుకు వాళ్ళు అంతగా అంతగా ఈ రోజు తెలుగుదేశం పార్టీలో చేరి నందికొట్కూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కోసం ఎందుకు పనిచేయాలని అనుకుంటున్నారంటే, ఈడ వేదిక పైన కూర్చునే వాళ్ళే. ఆడ ఉన్న ఆయన రమేష్ నాయుడు, ఈడ ఉన్న ఆయన భాస్కర్ అన్నను, లేకుంటే కానీ మా ఎంపీపీ గారు, మా నాయిరెడ్డి అన్న అంటే 20 ఏళ్ళ నుంచి తిష్టేసుకొని కూర్చునే వాళ్ళే ఆడ జెడ్పీటీసీలో. ఈడ ఉన్న చిన్న చిన్న ప్రాణాలన్నీ బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనారిటీలు కానీ ఈ రోజు నందికొట్కూరులో ఒక మంచి స్థాయిలో, అంటే మార్కెట్ యార్డ్ చైర్మన్లు గానో, ఎంపీపీలు గానో, జెడ్పీటీసీలు గానో, సర్పంచ్ గానో అందరూ కూడా ఒక మంచి స్థాయిలో ఉన్నారు, ఒక గౌరవమైన హోదాలలో ఉన్నారు. ఒరే, ఇన్ని రోజులు మన ముందర చేతులు కట్టుకునేటోళ్ళు ఈ రోజు మనకు సమానంగా ఆడ కుర్చీ వేసి కూర్చోబెట్టాడు కదా వీడు సిద్ధార్థ రెడ్డి. ఇంకా వీడిని కానీ ఇట్టనే కొనసాగిస్తే రానున్న రోజుల్లో మనం నడుచుకుంటూ పోతే లేచి నిలబడేటోడు ఉన్నాడు, నమస్తే పెట్టేటోడు కూడా ఉన్నాడు. కాబట్టి మనమందరం ఏకమైనా కూడా కాబట్టి ఈ నందికొట్కూరు నియోజకవర్గంలో ఒరే ఇన్ని రోజులు మనం ఏమేమి తిట్టుకున్నామో, ఏమేమి కొట్టుకున్నామో, ఏమేమి చంపుకున్నామో, ఏమేమి కేసులు వేపించుకున్నామో అవన్నీ మర్చిపోయి మనం ములాఖత్ అయిదాంరా. ఈ రోజు నుంచి మనం అందరం ఒకటే కంచం ఒకటే మంచం అని చెప్పి డిసైడ్ అయ్యి వాళ్ళు పొత్తు పెట్టుకొని మా పైన యుద్ధానికి రావాలని అనుకుంటున్నారు. కానీ
Please subscribe Dot News.